National Silk Expo వాళ్ళు పెట్టిన ఈ ఎగ్జిబిషన్స్ ఈరోజు ఫోర్టీన్త్ నుంచి ఈ నెల ట్వంటీ ఫస్ట్ వరకు ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు నిర్వహించే ఈ ఫంక్షన్ హాల్లో వివిధ రాష్ట్రాల నుంచి చేనేత కార్మికులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా చేనేత కార్మికులకు చేయూతనివ్వాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. నేతన్నలను కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చేనేత వస్త్రాలను ధరించాలి, నేతన్నలకు మనము సహకారం అందించాలి, వాళ్ళ ఉపాధికి మనం అండదండగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేతన్నలకు నేతన్నలకు వెన్నుదన్నుగా ఉండే విధంగా మొన్న జనవరిలో నూట అరవై ఎనిమిది కోట్లతోటి నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. అభయహస్తం పథకం ద్వారా మూడు విభాగాలుగా విభాగాలుగా నేతన్నల కోసం, నేతన్నలకు పొదుపు నిధి, నేతన్నలకు భద్రత, నేతన్నలకు భరోసా మూడు రకాలుగా కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని జీవోని పాస్ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రానికి రైతు ఎట్లా వెన్నుముకనో చేనేత కార్మికులు కూడా వెన్నుముక. వాళ్లకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండదండలుగా ఉండాలనుకొని ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఏ రాష్ట్రం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన కార్మికులకు ఏ విధంగానైతే భరోసాగా ఉంటున్నామో అట్లాగే వివిధ రాష్ట్రాల నుంచి వివిధ రకాల చేనేత కార్మికులు వచ్చి ఇక్కడ వాళ్ళ ప్ర ఉత్పత్తులను కూడా మన తెలంగాణ ప్రజలకు అందించే విధంగా ఈ స్టాల్స్ ద్వారా ఈ ప్రదర్శన తెలంగాణ ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈవెంట్ మేనేజ్మెంట్, ఆర్గనైజర్సు, మేనేజర్ గారు అందరూ కూడా మరి ముందు ముందు కూడా తెలంగాణ ఆడబిడ్డలకు చీరలంటే ఎంతో మక్కువ ఉంటుంది. అన్ అది మంచి నాణ్యతతోటి మంచి రేట్ తోటి డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి అయితే మాకు కూడా కొనుక్కోవడానికి ఆడబిడ్డలకు నచ్చిన కలర్స్ కానీ రేటు కానీ క్వాలిటీ కానీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇంకా ముందు ముందు ఈ ఆర్గనైజర్స్ ఇంకా మంచిగా అన్ని చోట్ల ఇక్కడ హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఉన్న మిగతా జిల్లాల్లో కూడా ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయ చేస్తే, ఎందుకంటే నే అందరూ కూడా హైదరాబాద్ వచ్చి కొనుక్కోలేరు, కొనుగోలు చేయలేరు. కాబట్టి వీవర్స్ రేటు డిస్టిక్లలో ఉన్న వాళ్ళకు కూడా అందాల్సిన అవసరం ఉంది. కాబట్టి డిస్టిక్స్లో కూడా ఈ మీరు ఇలాంటి స్టాల్స్, ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెడితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను.
ముఖ్యంగా ఎప్పుడు చేనేత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం అండదండగా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ప ప్రవేశపెట్టిన పథకాల ద్వారా ఏ కార్మికులు, చేనేత కార్మికులు ఎవరైతే వాళ్ళ ఉత్పత్తులకు తగినట్టు ప్రొడక్ట్ క్వాంటిటీ ద్వారా వాళ్ళు వాళ్ళకు సరిపోయే విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి పొదుపు నిధి ద్వారా వాళ్ళు పొదుపు చేసుకున్న మినిమం ఎయిట్ పర్సెంట్ పొదుపు చేస్తే సిక్స్టీన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు తిరిగి ఇస్తుంది చేనేత కార్మికులకు. అలాగే మన పవర్ లూమ్స్ వాళ్ళకు కూడా వాళ్ళు ఎయిట్ పర్సెంట్ వాళ్ళు ప్రొడక్ట్ వాళ్ళు పొదుపు నిధి చేస్తే వాళ్ళకు కూడా తిరిగి ఎయిట్ పర్సెంట్ ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పథకం చేపట్టింది. అట్లాగే ఈ చేనేత కార్మికులు ఏదన్నా ప్రమాదవశాత్తు అనుకోకుండా ఏదైనా యాక్సిడెంటో ఇంకే రకంగానైనా ఇబ్బందులు జరిగిన పక్షంలో వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకి ఐదు లక్షల బీమా ఇచ్చే విధంగా కూడా అది కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ముందు ముందు ఇలాంటి చేనేత కార్మికులకు ప్రతి ఒక్కరం అండదండంగా ఉండే విధంగా మా ప్రభుత్వం కానివ్వండి, మేము కానివ్వండి, అందరం కూడా ఎప్పుడు వెన్నంటి ఉంటాం. ఈ ఈరోజు పద్నాలుగో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకు జరిగే ఈ ఎగ్జిబిషన్లో మరి చాలా రాష్ట్రాల నుంచి వచ్చిన ఉత్పత్తులు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వచ్చి విజిట్ చేసి కొనుగోలు చేస్తే మనకు ముందు ముందు శ్రావణ మాసం, దసరా లాంటి పండగలు, బతుకమ్మ పండగలు ఉంటాయి. కాబట్టి మనకు వచ్చి విజిట్ చేస్తే డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మనకు మంచి రేటు, మంచి నచ్చిన చీరలు కొనుగోలు చేయడానికి వీలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కళింగ ఫంక్షన్ హాల్లో ఈ నేషనల్ సిల్క్ ఎక్స్ పో వాళ్ళు పెట్టిన ఈ ఎగ్జిబిషన్ని అందరూ కూడా విజిట్ చేసి కొనుగోలు చేయాల్సిందిగా మనం వాళ్ళందరికీ కూడా మన మన కొనుగోలు ద్వారా వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించిన వాళ్ళం అవుతామని అందరికీ తెలియజేసుకుంటున్నాం.